నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ అరటికాయ చేపల పులుసు అండి. ఈ రెసిపీ ఎక్కువగా మా గోదావరి సైడ్ ఫంక్షన్స్కి చేస్తూ ఉంటారు. ఈ కర్రీ అరటికాయతో చేసిన చేపల పులుసు టేస్ట్ వస్తుందండి. అందుకే దీన్ని అరటికాయ చేపల పులుసు అంటారు.
కొంచెం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చిన్న కొబ్బరి ముక్క, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఇవి మొత్తం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్లో వేసి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి, ఆయిల్ పైకి వచ్చే వరకు. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో అరటికాయలు చూడండి, ఇంత మందంలో కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మీకు చేప ముక్క ఫీల్ రావాలంటే హోల్ చేసుకోండి, లేదంటే లేదు, మామూలుగా వేసేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఈ మసాలా పట్టే వరకు. ముక్కలకి మసాలా పట్టిన తర్వాత ఒక్కసారి మూత పెట్టండి, ఒక్క నిమిషం అన్నమాట. ఒక్క నిమిషం అయిందండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్. ఒక్కసారి నెమ్మదిగా మిక్స్ చేసి 2 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికినిద్దాం ఈ ముక్కలు ఉడికే వరకు. చిక్కబడిపోయి ఉంటుందండి, మనం చూద్దాము. చూడండి, చిక్కబడిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పంచదార, ఏ పులుసులో అన్నా సరే పావు స్పూన్ పంచదార వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర. రెడీ అయిపోయిందండి. ఇక మన స్టవ్ ఆఫ్ చేసేద్దాం. రెడీ అయిపోయిందండి అరటికాయతో చేపల పులుసు.
మా గోదావరి సైడ్ ఈ అరటికాయ చేపల పులుసుని మీరు టేస్ట్ చేయాలనుకుంటే వెంటనే మీ ఇంట్లో ప్రిపేర్ చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.